అదేంటి రాఘవ్ గారు ఫోన్ చేస్తున్నారు? అసలు ఇన్ని గృహప్రవేశం పిలవలేదు కదా. హలో,
గృహప్రవేశానికి మమ్మల్ని పిలవలేదేంటి?
మర్చిపోయానండి పొరపాటున. వచ్చేయండి, లొకేషన్ పెడతాను, సరేనా? అమ్మో ఇదో బొక్క.
ఆ బావా ఎక్కడున్నావు? సరే కానీ మధ్యాహ్నం భోజనానికి వచ్చేసేయ్, మనకు బాగా కావాల్సిన వాళ్ళది గృహప్రవేశం ఉంది బావా. రాకపోతే గూ పగల కొడతా నా కొడక. వచ్చేసే ఫ్యామిలీ అందరినీ తీసుకొని. ఇదిగో పక్కింటి వాళ్ళు కూడా ఖాళీగా ఉంటే పిలుచుకుని వచ్చేసే బావా. కార్లు ఖాళీగా ఉన్నాయి, లొకేషన్ పెడతాను నేను నీకు, సరేనా? టైంకి వచ్చేసేయ్. మనం పోకపోతే ఫంక్షన్ కూడా ఆపేస్తారు వాళ్ళు, అంత కావాల్సిన వాళ్ళు మనకి. హా సర్లే. దొరికావరా భాస్కరు, ఇన్ని రోజులు మా దగ్గర దుబ్బి తిన్నావు, ఇప్పుడు రివెంజ్ తెచ్చుకున్న టైం వచ్చింది.
భాస్కర్ గారు సార్,
రంగా వచ్చావా?
స్వీట్లు వస్తే భోజనాలు మొదలెట్టమంటారా?
అప్పుడే వద్దు, నేను చెప్పినంత వరకు స్టార్ట్ చేయకు, నువ్వు కూడా తినకు, సరేనా? ఇవన్నీ ఆ పక్కన పెట్టు.
సరే.
మళ్ళీ ఏంటండి?
చెప్తా ఉండు, ఎందుకు గాబరు పడుతున్నావు? అందరూ వస్తున్నారు కదా.
హాయ్ అండి,
ఆ బాలుగారు వచ్చారా? నమస్కారం.
బాగున్నానండి. ఇల్లు చాలా బాగుందండి భాస్కర్ గారు.
ఏదో మీ అనుమానం, చచ్చా మీ అభిమానం. గిఫ్ట్ తీసుకురాలే కదా.
లేదండి, మీరు గిఫ్ట్లేం వద్దు, డబ్బులే కావాలని సిగ్గు శరం లేకుండా చెప్పారు కదండి, అందుకే అమౌంట్ తీసుకొచ్చాను. ఆ భోజనాలు అయిపోయిన తర్వాత చదివిస్తాను.
అక్కడే మీరు పప్పులో కాలేశారు. ఎక్కడైనా ఫంక్షన్ అయ్యాక వెళ్ళే ముందు చదివిస్తారు కదా, ఇక్కడ అలా కాదు, ఇక్కడ చదివించాక భోజనాలు అనమాట.
ఇది నేను ఎక్కడ వినలేదండి.
ఛా, ఇంతవరకు వీడు చెప్పినవి మాత్రం ఇంతకుముందు ఎక్కడన్నా విన్నావేంట్రా? అయినా ఇలాంటి ఫంక్షన్కి వచ్చావంటే నువ్వెంత వేస్ట్ ఫెయిల్ అవరా, నువ్వెంత వేస్ట్ ఫెయిల్ అవరా, ఎంత వేస్ట్ ఫెయిల్ అవరా.
మీరేమైనా అన్నారా?
మీరేమైనా విన్నారా?
ఇంతకీ ఎంత చదివించాలండి?
వన్ మినిట్, రండి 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 రండి.
ఏమ్మా, ఈడు ఈడు హడావుడి ఏం అర్థం కావట్లేదురా బాబు.
ఇదిగో ఇచ్చింది రాస్తుండు, సరేనా? ఇంతకీ ఎంత చదివిస్తున్నారు బాలు?
రెండు వందలు.
ఆహా, నువ్వు సూపర్ శృతి.
ఎందుకండి, నేనేం చేశాను?
చెయ్యలే, చెప్పావు.
ఏం చెప్పాను?
బాలుగారి గురించి కరెక్ట్గా చెప్పావు, మర్చిపోయినట్టున్నావు, నేనే గుర్తు చేస్తా.
ఏంటమ్మా అంత గొప్పగా నా గురించి ఏం చెప్పారు?
<laughs> ఆ బాలుగారు అందరికీ కాంట్రాక్ట్ అని చెప్పుకొని తిరుగుతాడు కానీ ఎర్రగడ్డలో కుళ్ళిపోయిన కూరగాయలు కొనుక్కొని తినే ఎదవా అన్నది. ఆ ఆడు వెయ్యి నూట పదార్లు ఏం చదివిస్తాడులే, ఆడు మొఖానికి రెండు వందలే ఎక్కువ అంది.
అయ్యో,
అంతే కరెక్ట్గా తీసుకొచ్చారు ఈ బేవర్ చదవ గారు.
అబ్బా, మళ్ళీ గౌరవం కూడాను. ఏమ్మా, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? నేను నిజంగా కాంట్రాక్టర్ అని తెలుసా?
అది చెప్పి కాదు, ఏదైనా చేసి ప్రూవ్ చేసుకోండి.
ఏం చేయాలి ఏం చేయాలి చెప్పండి చెప్పండి.
ఆ ఆ రెండు వందలు బ్యాక్ పాకెట్లో పెట్టుకొని నీ సయ్యద్ పాకెట్లోని సెల్ ఉంటుంది కదా, తీసి వెయ్యి నూట పదాలు ఫోన్పే చెయ్యు, అప్పుడు నమ్ముతాను నువ్వు కండక్టర్ కాదు చచ్చా కాంట్రాక్టర్ అని.
నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
టంటాడాయ్.
ఇదెప్పుడు చేశారు?
ఐడియా వచ్చినప్పుడే.
అంటే ఇది ప్రీ ప్లాన్డా? ఓరి పాపిస్టోడా.
అయిపోయిందా?
కోటని చూడండి.
వచ్చింది. రంగా రంగా
చెప్పండి.
సార్కి ఒక స్పెషల్ ప్లేట్.
స్పెషల్ అంటే?
ఆ, సరే. ఆ, పది రకాల కూరలు రండి.
అబ్బో, ఛీ, అనవసరంగా వచ్చాను రా బాబు.
వెళ్ళండి వెళ్ళండి, పుష్టిగా తినండి.
ఆ భాస్కర్ గారు, మీరు చెప్పిన ఎల్బీ నగర్ లొకేషన్లోనే ఉన్నాను. ఇక్కడేం ఫంక్షన్ జరగట్లేదు.
ఎల్బీ నగరా? అది రాంగ్ లొకేషన్ అండి, కొత్త లొకేషన్ పెడితే అక్కడికి వచ్చేయండి.
రాంగ్ లొకేషనా? ఒరే రాంగ్ లొకేషన్ అంటే కారు తీరా.
ఆర్డినరీ అయితే
ఐదు రకాలు అన్నము, చారు, ఇగురు కూర, పంచదార, వడియాలు.
హో సరే కానివ్వండి.
వెళ్ళండి వెళ్ళండి.
రండి.
ఓకే.
దిక్కుమాలి మనిషి, దిక్కుమాలి చదివింపులు. ఛ.